హలో హాయ్ అండి. ఈవేళ మనం మూడు టాపిక్స్ గురించి మాట్లాడుకుందాం. ఇది చాలా మేజర్ టాపిక్స్. ఇది ఫోటోగ్రాఫర్లకి, ఎడిటర్లకి, ఆల్బమ్ డిజైనర్లకి అందరికీ ఉపయోగపడే త్రీ టాపిక్స్. ఇది మనం ఈ ఒక్క టాప్ ఈ త్రీ టాపిక్స్ ఒక వీడియోలో అవ్వకపోతే నేను త్రీ పార్ట్స్ కింద చేయడం జరుగుతుంది. ఈ మూడు టాపిక్స్ ఏంటంటే సిస్టమ్ ప్రైజెస్, అలాగే అప్లికేషన్ ప్రైజెస్, అలాగే System Services. ఈ మూడు మూడు సెగ్మెంట్లు. ముందు మనం సిస్టమ్ ప్రైజెస్ గురించి మాట్లాడుకుందాం. ఆల్రెడీ జనవరి రెండు వేల ఇరవై ఐదులో ఉన్న ప్రైజెస్ చెప్తాను. అలాగే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఉన్న ప్రైజెస్ చెప్తాను. కాంపోనెంట్స్ ఎంతెంత కాస్ట్ పెరిగినాయి అన్న దాని గురించి ఒకసారి చర్చించుకుందాం. రెండు వేల ఇరవై ఐదు నాటికి జెడ్ సిరీస్ మదర్ బోర్డులు, గిగాబైట్ మదర్ బోర్డులు ఇరవై ఒక్క వెయ్యి ఇరవై వేలు ఆ రేంజ్ ఉండేవి. ఇప్పుడు ప్రజెంట్ ముప్పై ఐదు వేలు నుండి నలభై వేలు నలభై వేలు వరకు రేట్లు పెరిగాయి. అలాగే I seven processor రెండు వేల ఇరవై ఐదు జనవరికి ఇరవై ఆరు వేలు ఉండగా ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు జనవరికి అదే ప్రాసెసర్ ఇప్పుడు నలభై వేలు ముప్పై తొమ్మిది వేలు దాకా ఉంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు జనవరి సిక్స్టీన్ జీబీ ర్యామ్ ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు ఉండగా ఈ జనవరి sixteen G B gaming RAM వచ్చి కాస్ట్ పంతొమ్మిది వేలు పద్దెనిమిది వేలు మధ్యలో ఉందండి. అలాగే one T B N V M E M dot two hard disk వచ్చి రెండు వేల ఇరవై ఐదు జనవరికి ఎనిమిది వేలు ఉండగా ఇప్పుడు ప్రజెంట్ అదే వన్ టీబీ హార్డ్ డిస్క్ రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికి ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు కాస్ట్ పెరిగింది. అలాగే four T B H D D hard disk రెండు వేల ఇరవై ఐదు జనవరికి ఎనిమిది వేలు ఉండగా ఇప్పుడు ప్రజెంట్ రెండు వేల ఇరవై ఐదు జనవరికి నాటికి పద్నాలుగు వేల నుండి పదిహేను వేల వరకు రేటు పెరగడం జరిగిందండి. అలాగే గ్రాఫిక్ కార్డ్ లాస్ట్ ఇయర్ జనవరికి thirty sixty twelve G B graphic card వచ్చి ఇరవై ఐదు వేలు ఉండగా ఇప్పుడు ఆ కార్డు ముప్పై ఆరు వేలు వరకు రేటు పెరగడం అయితే జరిగింది. అలాగే జీటీఎక్స్ ఆర్టీఎక్స్లో ఫోర్ కే మిక్సింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి fifty sixty Ti last year యాభై ఐదు వేలు ఉండగా ఆ కార్డు యాభై నుంచి యాభై ఐదు వేలు ఉండగా ఆ కార్డు ఇప్పుడు వచ్చి డెబ్బై వేలు కాస్ట్ వరకు పెరిగి పెరగడం జరిగిందండి. దీన్ని బట్టి ఆలోచించండి రేట్లు ఎంత పెరిగినాయి. ఒక ఎడిటర్కే, ఒక ఆల్బమ్ డిజైనర్కే ఇప్పుడు పెట్టే సిస్టమ్ అంటే లాస్ట్ ఇయర్ ఒక సిస్టమ్ లక్ష యాభై వేలకి అయితే అదే సిస్టమ్ ఇప్పుడు రెండు యాభై మూడు లక్షల దాకా కూడా అవుతుంది. ఫోర్ కే అయితే మూడు దాటి బడ్జెట్ పెట్టవలసి వస్తుంది. అదే ఇప్పుడు నేను ఎడిటింగ్ చేయాలంటే రెండు పీసులు మెయింటైన్ చేస్తాను. రెండు ఎందుకంటే ఒకటి ఆగిపోతే ఇంకొకటి స్పేర్ కోసం మెయింటైన్ చేస్తూ ఉంటాను. కస్టమర్కి నేను అన్న కమిట్మెంట్ ప్రకారం ఇవ్వాలి కాబట్టి. ఇప్పుడు నేను రెండు మెయింటైన్ చేయాలంటే సిస్టమ్ వచ్చి four K unit three lakhs plus three మూడు లక్షల ఇరవై వేలు నుండి మూడు లక్షల ముప్పై వేలు దాకా అవుతుంది. అంటే రెండు సిస్టమ్లకి పెట్టాలంటే నేను ఇంచుమించు ఒక ఆరు లక్షల యాభై వేలు ఆరు లక్షల అరవై వేలు దాకా ఖర్చు పెట్టవలసిన పరిస్థితి అయితే ఉండే. ఈ డిజైనింగ్ ఎడిటింగ్ రేట్లు అయితే పెరగలేదు, ఇవి విపరీతమైన కాస్ట్లు పెరిగిపోయినాయి. దీన్ని బట్టి ఎడిటర్ల మీద చాలా భారం అయితే పడుతుంది. రానున్న రోజుల్లో ఈ రకంగా రేట్లు పెరిగితే ఎడిటింగ్ డిజైనింగ్ చేయడం చాలా కష్టతరమైన విషయం. నెక్స్ట్ మనం రెండు టాపిక్స్ మాట్లాడుకోవాలి. అది వచ్చి application prices, next system services. ఈ ఇబ్బందులు ఇది ఈ రెండు పార్ట్లు మరొక రెండు వీడియోల్లో మనం మాట్లాడుకుందాం. అలాగే ఈ వీడియో ఎంతవరకు ల్యాగ్ అవుతుంది కాబట్టి దీని కంటిన్యూషన్ నెక్స్ట్ పార్ట్ రేపు మరొక వీడియోలో మనం చర్చ చర్చించుకుందాం. అంతవరకు సెలవు. బాయ్ బాయ్, జై హింద్.